అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో వినాయక చవితి నుంచి నిరుద్యోగ భృతి వీరికైతే ఇవ్వబోతున్నారండి. ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి సూపర్ 6 హామీలన్నీ అమలు చేసాం. సూపర్ 6 సూపర్ హిట్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతుంది. ఏంటి, మొట్టమొదటిగానేమో పెన్షన్లో పెంపు వచ్చి రాగానే ఒకసారిగా 4000 పెన్షన్ 6000 పెన్షన్ చేశారు వికలాంగులకి. దాని తర్వాత మనకి గ్యాస్ పథకాన్ని అయితే ప్రకటించడం జరిగింది, అది కూడా పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. దాని తర్వాత ఉచిత ఇసుక అన్నారు, అది కూడా ప్రవేశపెట్టారు. సో ఉచిత ఇసుక కూడా ఇవ్వడం జరిగింది. అలాగే తల్లికి వందనం అన్నారు, అది కూడా వేశారు, చాలామందికి డబ్బులు పడ్డాయి. అన్నదాత సుఖీభవ అన్నారు, 20,000 రూపాయలు, అది కూడా అమలు చేయడం జరిగింది. నిన్ననే ఆగస్టు 15న ఉచిత బస్సు అన్నారు, అది కూడా అయిపోయింది. ఇంకా పథకాలు ప్రవేశపెట్టవలసిన ఏమన్నా ఉన్నాయంటే అవి రెండే. ఒకటి మహిళలకు ప్రతి నెల ఆడబిడ్డ నిధి కింద 1500, ఇంకా రెండోది నిరుద్యోగ భృతి. వాలంటీర్లందరినీ కూడా తొలగించేసి వారికి ఎటువంటి జీతాలు ఇవ్వట్లేదు. చాలామంది డిగ్రీలు, ఇంజనీరింగ్లు ఇవన్నీ చేసి ఏం చేయాలో తెలియక చిన్న చిన్న జాబులు చేసుకుంటున్నారు. సో ఓ పక్కన వాలంటీర్ల జాబ్స్ ఇవ్వకపోగా మళ్ళీ నిరుద్యోగ భృతి కూడా ఇవ్వకపోతే నిరుద్యోగులు వ్యతిరేకత ఎక్కువ అవుద్దని ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే ఈ వినాయక చవితి కానీ లేదా దీపావళికి కానీ లేదా మరో పథకం ఏదైనా పండగ రోజు కానీ ఈ యొక్క నిరుద్యోగ భృతిని అయితే ప్రారంభించబోతుంది. మ్యాక్సిమం దీపావళికి మహిళలకి 2000 ఏదైతే 500 ఉందో అది 1500, సారీ ఆడబిడ్డ ఇది 1500. అది ఈ వినాయక చవితి కానీ మరో పండగ మనకి కార్తీక మాసం వస్తుంది కదా, కార్తీక మాసం నవంబర్లో, ఆ టైంలో కానీ ఇంకా సంవత్సరం మళ్ళీ రెండో సంవత్సరం పూర్తయ్యే లోపుకి మొత్తం అన్ని 100% పథకాలన్నీ అమలు చేయడానికి ప్రభుత్వం అయితే చూస్తుంది. అయితే నిరుద్యోగ భృతి ఎవరికి ఇస్తారని అంటే డిప్లొమా, డిగ్రీ, ఇంజనీరింగ్ చదివి 25 నుంచి 35 సంవత్సరాలు పైబడిన వారికి ప్రభుత్వం ఈ అర్హత ఉంచారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి, వేరే రాష్ట్రాల వాళ్ళకి ఎవరు. సో డిప్లొమా, డిగ్రీ, ఇంజనీరింగ్ ఆ పైన చదివిన వాళ్ళు ఖాళీగా ఉండాలి. ఏదో ఒక ఉద్యోగం చేస్తూ నెలకు 10,000 12,000 సంపాదిస్తూ వారికి ఇటువంటి ఇచ్చేవారు. ఓకే, ఇంట్లో ఉన్న మహిళలు ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో వాళ్ళు కూడా ఇస్తారు. ఓకే, ఇది మాత్రం గమనించండి. కానీ మనకి అప్లికేషన్ డేట్ అనేది రావాల్సి ఉంటుంది. సో దానికి వయసు, Aadhaar card, house holding mapping, so income tax కట్టకపోవడం ఇలాంటివన్నీ కూడా తీసుకుంటారు, కరెంట్ బిల్లు ఇవన్నీ పరిగణనలో తీసుకున్న తర్వాత ప్రభుత్వం వారికి నిరుద్యోగ భృతి లాంటిది ఇవ్వడం జరుగుతుంది. ఎలక్షన్ల ముందు కూడా 2014కి ముందు కూడా ప్రభుత్వం అప్పుడు ఏలుముద్రలతో అయితే డబ్బులు ఇవ్వడం జరిగింది. అదే సేమ్ ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో వేస్తుంది. మనము ఈ పోస్ట్ యంత్రాల్లో కానీ లేదా మీ సేవకు కానీ వెళ్ళి మన ప్రతి నెల అప్డేట్ అయితే చేయాలి. అప్పుడు మాత్రం మనకి అకౌంట్లో డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.